V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
పాజ్. ఇప్పుడు మీరు ఇందాక అన్న దానిలో ఇప్పుడు మీరు ఉమ్, ఇప్పుడు మీకున్న సక్సెస్, మీకున్న నాలుగు కోట్లు ఐదు కోట్లు కలెక్ట్ చేసిన సినిమాలు, వీటిలో ఈ వరుసలో కనుక మనం తీసుకుంటే ఈ చేంజింగ్ ట్రెండ్స్ని మీరు మ్యాచ్ చేయలేకపోయారా?
లేదు, నేను ట్రెండ్ ట్రెండ్ చేంజ్ చేసుకుంటూ, నేనంటే నేను కాదు, నా డైరెక్టర్సు నా ప్రొడ్యూసర్సు అలాంటి వాళ్ళు తగిలేరు నాకు.
ఉమ్.
చిత్రం భళారే విచిత్రం was out of the box film.
అవును
Jambalakidi Pamba was out of box film. తర్వాత సేమ్ ట్రెండ్ చేయాలని నా కోరిక, చేసాం. అదృష్టం జయసుధ గారిది.
అవును.
హలో డార్లింగ్ చాలా ఫార్వర్డ్. హలో డార్లింగ్ సినిమా రామోజీరావు చూసి ఏం సినిమా తీశారంటే ఇది అమ్మొద్దు, సూపర్ డూపర్ హిట్ అవుతుంది అన్నారు. కానీ ఆడలేదు అవి. ఎందుకు ఆడలేదు? ఆడియన్స్కి అప్పుడు ఫిలిం లిటరసీ ఇంత లేదు. They were limited to one scope. I was in advance, rather we were in advance. నా గ్రూప్ ఎవరైతే చేశారో మేము అడ్వాన్స్లో ఉన్నాం సినిమాలో.
అవును.
సో ఒక టైంకి వచ్చేటప్పుడు ఒక బోర్డమ్ స్టార్ట్ అయింది. సేమ్ కామెడీ, నాకు ఆ బ్రాండ్లు ఇష్టం లేదు, కామెడీ హీరో ఇది అది రకరకాలుగా చేయాలని కోరిక ఉండేది. ఆ పాయింట్ వచ్చినప్పుడు I thought జనాన్ని బోర్ కొట్టించడం కంటే, ఆ చెడ్డ పేరు రావడం కంటే నేను దూరంగా వెళ్ళడం బెటర్ అని వెళ్ళిపోయాను.
ఓకే, అదే కారణం. ఓకే, బట్ మళ్ళీ కంబ్యాక్ ఎలా జరిగింది సార్? అంటే మధ్యలో ఈ రాజకీయాలు అన్నవి వాటిలో మీరు ఎంతవరకు రాణించానని మీరు అనుకుంటున్నారు?
సి రాజ
బేసిక్గా అంటే you did not become an M L A, you did not become an M P, ఒక మినిస్టర్ అవ్వలేదు. అందుకే అంటే అవే కదా అల్టిమేట్ గోల్స్ రాజకీయాల్లోకి వెళ్ళినప్పుడు ఎవరికైనా ఉన్నవి అవే.
యా నేను ఎప్పుడు
బట్ అంతవరకు మీరు ఎందుకు వెళ్ళలేకపోయారు?
నేను ఎప్పుడు రాజకీయాలకు కానీ సినిమాలకు కానీ గోల్స్ పెట్టుకోనండి, ఒక థాట్తో వెళ్తా.
ఉమ్. ఉమ్.
రాజకీయాల్లోకి నేను వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే హిందుత్వ, రామ్ మందిర్, వాజ్పేయి గారు లాంటి వ్యక్తి ఒక ఓటుతో కోల్పోయిన ఓడిపోయినప్పుడు ఇలాంటి వ్యక్తి కోసం నేను పనిచేయాలి, రామ్ మందిర్ వస్తే ఎంతో వస్తుంది అనేటువంటి ఒక ఆలోచనతో వెళ్ళా. ఇవాళ ఆడి ఇవాళ జనానికి ఏంటంటే ఒక రాజకీయంలో సక్సెస్ అంటే ఒక ఎమ్మెల్యే ఎంపీ కావడం లేదా మినిస్టర్ కావడం. నేను ఆర్గనైజేషన్ లేదుగా, బీజేపీలో స్టేట్ యూత్ వింగ్ ప్రెసిడెంట్ చేశా, స్టేట్ నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ చేశాను, స్టేట్ బీజేపీ సెక్రటరీ చేశాను, జనరల్ సెక్రటరీ చేశాను, వైస్ ప్రెసిడెంట్ చేశాను.
అవును.
ఎంపీగా కంటెస్ట్ చేస్తున్న టైంలో అలయన్స్లో గెలిచేవాడిని, ఆ సీట్ని తప్పించారు. నేను హిందూపూర్ని ఎన్నుకున్నాను, హిందూ పూర్ని ఎన్నుకున్నాను నేను. I wanted to build a model constituency.
చాలా అడ్డంకులు తగిలినాయి. I don't want name beyond that. నేను ఇంత బ్రాడ్ దాంట్లో వెళుతుంటే
కాదు సార్, ఇప్పుడు మీరు ఇంత అవుట్ స్పోకెన్ పర్సను, మీ యాభై ఏళ్ల ప్రవాసానికి సంబంధించిన ఇంటర్వ్యూది, ఇందులోని మీరు కొన్ని మాటలు చెప్పకపోతే మీరు కూడా దాచుకుని ఇంటర్వ్యూకి బలం ఏముంటుంది?
చెప్తా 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 లే లే, లే నేను అనేది ఏంటంటే రాజకీయాల్లో సి it is మళ్ళీ దానికి ఒక యాంగిల్ తీసుకోవడం కంటే నాకు రావాల్సిన సీటు రాలేదు, పర్వాలేదు అనుకున్నా
ఎవరికి ఎవరికి ఎవ అసలు ఎందుకు జరిగింది అలాగా?
నన్ను. అది ఈక్వేషన్స్ వల్ల, రకరకాల ఈక్వేషన్స్ ఇచ్చి ఉండవచ్చు, ఇవ్వలేదు. నన్ను ధర్మవరం నుంచి కంటెస్ట్ చేయమన్నారు ఎమ్మెల్యేగా, నేను చేయనని చెప్పాను. ఫ్యాక్షన్ ఏరియాలో అప్పుడే టార్గెట్లో ఉన్నాను నేను, చేయనని చెప్పాను నేను. కానీ పర్వాలేదు, రా నేను ఒక ఐడియాలజికల్ వెళ్ళాను కాబట్టి దాని గురించి ఆలోచిస్తాను. సీట్ వదిలేసి హ్యాపీగా వెళ్ళి నేను ఇన్ఛార్జిగా పనిచేశా, అన్ని ఏరియాలు తిరిగాను. కానీ రాజకీయాల్లో ఉన్నటువంటి ఒక ప్రాబ్లం ఏంటంటే ఈ గ్రూప్ పాలిటిక్స్, దాంట్లో నా షోల్డర్ మీద గన్స్ ఫైర్ చేయడం, ఆ బుల్లెట్లు నాకు తగలడం. అప్పుడు నాకు అనిపించింది, నేను ఒక జెండా పట్టుకున్నా పట్టుకోపోయినా నాకు కొంతమంది వస్తారు. ఈ జెండా పట్టుకోవడం వల్ల తొంభై మందితో గొడవలు అవుతున్నాయి, ఆ పది మంది నాతో ఉన్నారు. ఉపయోగాన్ని నేను బ్రాడ్ యాంగిల్లో వెళ్ళడం నాకు కావట్లేదు. సినిమా ఒక పక్కన రా అని పిలుస్తుంది మళ్ళీ, అది కళ్ళలో వచ్చేది నాకు, సినిమా షూటింగ్లకు వెళ్తున్నట్టు చేప గిలగిలా కొట్టుకుంటున్నాను నేను. సో ఈ పాయింట్లో my I took a decision, నేను సినిమాల్లోకి వెళతాను. అఫ్కోర్స్ సోషల్ సర్వీస్ ఇవన్నీ అక్కడ నేను బీజేపీలో ఉండి ఏం సాధించలేకపోయాను అవన్నీ బీజేపీ లేకుండా సాధించాను. నన్ను జిల్లా వాళ్ళు బయటకు వెళ్ళమన్నారు, నా కోసం ముప్పై సుమాలు వచ్చినాయి. ఆ రోజు చెప్పా, మీరు మగవాళ్ళు ఉంటే నన్ను బయటకు పంపించాను అన్న, ఒక్కళ్ళు కనపడలా, వెళ్ళిపోయారు.
జిల్లా వదిలి వెళ్ళిపోమన్నారా?
అదే గ్రూప్ పాలిటిక్స్ అనేది, వేరేం కాదు.
ఓకే,
అఫ్కోర్స్ వాళ్ళకే డోసు పడింది పైనుంచి, అది వేరే విషయం. సో నేనేమనుకున్నానంటే రైట్, ఈ జిల్లా నాది, నేను చేస్తా పని, ఏమొద్దు నాకు, నేనేం ఆశించలేదు. పదకొండు వేల మంది కళాకారులకి గుర్తింపు కార్డులు ఇచ్చాను, గుర్తింపు కార్డు, ప్రభుత్వ గుర్తింపు కార్డు.
అవునండి.
ఆ బుక్ నా దగ్గర ఉంది, I can show it. నేను రాయలసీమ వికాస సాధన సమితిని స్థాపించి చెరువులు ఎలా నింపాలని ఎంత రథయాత్ర చేసి ఒక బుక్ తయారు చేసి గవర్నమెంట్ ప్రజెంట్ చేశాను. నూట ముప్పై చెరువులు నిండినాయి వాళ్ళ. వెయ్యి ఐదు వందల మంది కళాకారులకి హౌసెస్, ప్లాట్స్ వచ్చాయి గవర్నమెంట్ నుంచి. నేను పనిచేశాను దీనికోసం. అప్పుడు అందరు పార్టీలు నన్ను కలుపుకున్నారు, నేను రాజకీయాల్లో ఉన్నానంటే.
అంటే మీకు పర్సనల్ మైలేజ్ ఉంది కాబట్టి దాన్ని ఎట్లాగైనా అడ్వాంటేజ్ తీసుకుందాం అని.
సో నాకు అర్థమైంది ఏంటంటే, ఒక రాజకీయ పార్టీ నీకు అక్కర్లేదు నువ్వు మంచి చేయాలన్నప్పుడు.
నూట ముప్పై చెరువులు నిండితే కృష్ణారావు గారు చీఫ్ సెక్రటరీ గారు, అప్పట్లో చీఫ్ సెక్రటరీని పిలిచి దీని గురించి మా ఐఏఎస్ ఆఫీసర్కి చెప్పండి, నేను స్టేట్ వైడ్ వీడియో కాన్ఫరెన్స్ ఇచ్చాడు సెక్రటేరియట్లో.
Oh, it's it's great honour అండి.
సో ఫస్ట్ స్టెప్ ఒక కాన్స్టిట్యున్సీ నేను బాగు చేశా, చాలు నాకు,
అంతేలేండి,
అయిపోయింది. రెండోది, రామ్ మందిర్ నిర్మిస్తున్నాం అన్నారు. ఒక చెక్కు పట్టుకుపోయా, పెద్ద చెక్కు. నేను ఎంత చెప్పదలుచుకోవాలా, ఎవరు రాలే ఇండస్ట్రీ నుంచి. నేను పిలిచాను కూడా, జై శ్రీరామ్ అని పెట్టేసి అక్కడ జై శ్రీరామ్ అని వచ్చా. మొన్న అక్షంతలు వచ్చాయి అయోధ్య నుంచి, ఆ ఇన్విటేషన్ కార్డు వచ్చింది. బొట్ట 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 కంట్లో నీళ్ళు గారిపోయినాయి. నేను దేనికి వెళ్ళానో నా సాధన అయిపోయిందని నాకు వచ్చింది. I'm destined to be in films. I have done what I have to do for my ideology, for my Hindutva. అన్ని మతాలు ఇప్పుడు నన్ను గౌరవిస్తున్నారు, నా హిందుత్వాన్ని కాపాడుకుంటా. నా సినిమాల్లో నేను ఎదిగాను. మళ్ళీ ఇవాళ ఫిఫ్టీయత్ ఇయర్లో చాలామంది అప్పట్లో మీరు అన్నీ కోల్పోయారు నరేష్ గారు అనేవాళ్ళు. పదిహేను అంటే ఇటు రాజకీయం కాకుండా సినిమాలు వదిలేసి మా అమ్మ కళ్ళ కంటతడి పెట్టుకునేది. నేను చెప్పా, నేను వేసుకున్న ఫౌండేషన్ చాలా పెద్దది, దానికి గోడలు కప్పు గోడలు వేసి కప్పు వేయడానికి చాలా రోజులు పడుతుందని. ఫిఫ్టీ ఇయర్స్కి ఇప్పుడు కప్పు పడింది.
కదా. మా మదర్ ఎందుకు కళ్ళ నీళ్ళు పెట్టుకునేవారు?
సినిమాల్లో మంచి బిజీగా ఉండే దాన్ని వదిలేసి ఒక ఐడియాలజీని వెళ్ళిపోయి అక్కడ సక్సెస్ అవ్వలేదని ఆ ఫీలింగ్. ఆమె వచ్చింది పాప, కృష్ణ గారు వచ్చారు హిందూపూర్కి, ఇల్లు పెట్టాను అక్కడ. ఇప్పుడు ఇల్లు అక్కడే ఉంది, దాంట్లో కళాకారులు రోజు ప్రాక్టీస్ చేస్తారు, కళాకారులు ఎక్కువ. అన్నీ నాశనం అయిపోయి నా కొడుకున్న ఫీలింగ్ ఉంటుంది కదా, ఎటు కాకుండా.
అవునులేండి.
అంటే ఆస్తులు ఉన్నాయి, ఆస్తులేం తక్కువ కాల.
అదే మీకు మీ
పర్సనల్గా నా బ్యాంక్ బ్యాలెన్స్ వాజ్ జీరో.
కాదు సార్, ఇక్కడ మీరు ఏంటంటే because you are born with silver spoon, మీరు ఎట్నుంచి గాలివాటంగా ఎట్నుంచి ఎటు వెళ్ళినా మళ్ళీ you could gain your ground. ఇప్పుడు స్ట్రగుల్ లేదు కదా మీ జీవితంలో, ఉందా?
అవును అవును, స్ట్రగులే, ఇదంతా స్ట్రగులే కదా, ఇది నేను తెచ్చుకున్న స్ట్రగులే. ఇప్పుడు సక్సెస్ అయిన సినిమాను వదిలేసి ఇటు రాజకీయాల్లో ఐడియాలజీని వెళ్ళిపోయి, బట్ ఈ పదేళ్లలో నేను కలిసిన కోట్లాది మంది ప్రజలు, ఆర్ఎస్ఎస్ నుంచి నేను నేర్చుకున్నటువంటి ఆర్గనైజేషన్ ట్రైనింగు, ఆ కష్టాలు, ఇవన్నీ కూడా సర్వీస్ని త్రూ అవుట్ నాకు లైఫ్లో రన్ చేసింది. మాలో పనిచేయడానికి కానీ, మాలో గెలుపులు కానీ, ఓ పక్క నుంచి చేసుకుంటూ.